Hallelujah, hallelujah, hallelujah.
యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో మీ అందరికీ శుభాలను తెలియజేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశం కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి ఆమోసు గ్రంథము 7వ అధ్యాయము 8వ వచనం. నా జనులగు ఇశ్రాయేలు మధ్యను మట్టపు గుండు వేయబోచున్నాను, నేనికను వారిని దాటిపోను. దేవుని పిల్లలమైన మనందరి జీవితాలలో ఎన్నో శ్రమలు, కష్టాలు, ప్రతికూల పరిస్థితులు, దిక్కుతోచని స్థితిగతులలో మనం ఎదుర్కొంటున్న ప్రతి సమస్యకు, ప్రతి ఒక్క పరిస్థితికి దేవుడే పరిష్కారమై ఉన్నాడు. మనము శ్రమలలో, కష్టాలలో, బాధలలో, తీవ్రమైనటువంటి ఒత్తిడికి లోనవుతూ నలిగిపోతూ ఏం చెయ్యాలో అర్థము కాని పరిస్థితులలో మనము ఎదుర్కొంటున్నటువంటి ప్రతి శ్రమకు దేవుడే పరిష్కారమై ఉన్నాడు. ఈ ఉదయకాలము మన దేవుడు ఆయన మనలను దాటిపోయేవాడు కాదు. ఆయన మన యొద్దకు వచ్చి ఆయన మనలను ఆదరించే దేవుడు. ఆయన మన ఎడల ఉన్నతమైన కార్యాలను చేయగలిగిన దేవుడు. పరిశుద్ధ గ్రంథములో మార్కు సువార్త 6వ అధ్యాయము 48వ వచనాన్ని చదువుదాం. అప్పుడు వారికి గాలి ఎదురైనందున దోణి నడిపించుటలో వారు మిక్కిలి కష్టపడుచుండగా ఆయన చూచి రాత్రి ఇంచుమించు 4వ జామున సముద్రము మీద నడుచుచు వారి యొద్దకు వచ్చి వారిని దాటిపోవలెనని ఉండెను. శిష్యులు సముద్రం మీద ప్రయాణము చేస్తున్నప్పుడు వారికి గాలి ఎదురైనందున దోణి నడిపించుటలో వారు మిక్కిలి కష్టపడుచుండగా ఆయన వారిని చూచి దేవుడు వారి యొద్దకు ఆయన వస్తూ ఉన్నాడు. ఆనాడు శిష్యులు అద్దరికి వారు ప్రయాణమయ్యారు. విశ్వాసులమైన మనము కూడా ఈరోజు మనందరము దేవుని ఆజ్ఞలను అనుసరిస్తూ మనము కూడా అవతలికి, అద్దరికి, అనగా ఈ లోకములో నుండి పరలోకానికి మనము ప్రయాణము చేస్తున్నాము. ఈ ప్రయాణములో, ఈ విశ్వాస యాత్రలో వారికి సముద్రం మీద గాలి ఎదురైనట్లుగా ఈ లోకమనే సముద్రములో మన జీవితములో కూడా ఎదురయ్యే ప్రతి పరిస్థితిలో మనలను ముందుకు సాగకుండా శ్రమలు, కష్టాలు, ఇబ్బందులు మనలను ఊపిరి ఆడకుండా సమస్యలు కృంగదీస్తూ ముందుకు సాగలేని పరిస్థితులలో భయభ్రాంతులతో జీవిస్తూ ఉంటే ఈ ఉదయకాలము దేవుడు వారి శ్రమను చూచి, వారి బాధను చూచి, వారి కష్టమును చూచి దేవుడు వారి వద్దకు వస్తూ వారిని దాటిపోవాలనుకున్నాడంట. ఎందుకు దేవుడు వారి శ్రమను చూచి దాటిపోవాలనుకున్నాడు అని ఆలోచించినట్లయితే మన దేవుడు దాటిపోయేవాడు కాదు. మనము ఆయన పిల్లలము గనుక ఆయన వైపు మనము చూస్తామని, ఆయనను మనము వేడుకుంటామని, ప్రభు సహాయము కొరకే ఆయన వైపు చూస్తామని దేవుడు దాటిపోయేవాడుగా ఉన్నాడు. కానీ ఆయన దాటిపోయేవాడు కాదు. శిష్యుల యొద్దకు వచ్చాడు, భయపడొద్దన్నాడు. ఆయన సముద్రాన్ని గద్దించాడు, సముద్రము నిమ్మలమైనట్లుగా. ఈ ఉదయకాలం మీ జీవితంలో ఉన్న శ్రమలన్నిటి నుండి, కష్టాలన్నిటి నుండి ఆయన విడిపించగలిగినటువంటి శక్తి కలిగిన దేవుడు. కష్టాలలో, శ్రమలలో ఎవరి వైపు చూస్తున్నాం మనం? విశ్వాసానికి కర్త అయిన దేవుని వైపు చూస్తే, దేవుని యందు విశ్వాసం ఉంచితే ఆయన దాటిపోయేవాడు కాదు. యేసు ప్రభులు వారు యెరికో పట్టణము గుండా వెళుతూ ఉన్నప్పుడు గుడ్డివాడు పిలుస్తున్నాడు, దావీదు కుమారుడా నన్ను కరుణించమని. వారందరూ కూడా ఆ గుడ్డివాడిని గద్దించారు, ఆ గుడ్డివాడిని ఊరుకోమన్నారు. వాడు ఊరుకోలేదు, బిగ్గరగా కేకలు వేశాడు. యేసు ప్రభు వారు వెళ్ళిపోతున్న వారు ఆ గుడ్డివాని కేక విని, ఆ గుడ్డివాడి యొక్క ఆర్తనాదాలను విని దేవుడు నిలిచిపోయాడు. ఆయన దాటి వెళ్ళలేదు, గుడ్డివాడిని ఆయన బాగు చేశాడు. ఈరోజు సహోదరి సహోదరుడా, మన దేవుడు దాటిపోయేవాడు కాదు. ఆయన నిన్ను ఆదరించి బలపరిచి మీరున్న స్థితిలో నుండి ఆయన మిమ్మలను లేవన మీ సమస్యలన్నిటి నుండి పరిష్కారాన్ని కలగచేసి ఆయన మీ జీవితాలలో అద్భుతమైన కార్యాలు చేయగలిగిన దేవుడు. ఎవరైతే ఈ ఉదయకాలం దేవునిని శరణజొచ్చుతారు, ఎవరైతే ఈ ఉదయకాలము దేవునిని ఆశ్రయిస్తారు, ఆయన బీదలకు ఆశ్రయముగా ఉన్నాడు, దరిద్రులకు ఆశ్రయముగా ఉన్నాడు. సహోదరి సహోదరుడా, ఎవరు నీకు ఆశ్రయముగా ఉన్నా లేకపోయినా, ఎవరు నిన్ను దాటి వెళ్ళిపోయినా, ఈ ఉదయకాలం ప్రభు నిన్ను దాటి వెళ్ళేవాడు కాదు. ఆదరణ లేక ఉన్నదానా, నిన్ను నీలాంఛనములతో కడతానని సెలవిచ్చిన దేవుడు ఈ ఉదయకాలము ఆయనే మనకు ఆశ్రయముగా ఉండి ఆయన మనల్ని విడిపించేవాడు, ఎన్నడూ మనల్ని దాటిపోయేవాడు కాదు. ఈ ఉదయకాలం మీ సమస్యలన్నిటికీ ఆయనే పరిష్కారం. ఆ ప్రభువుని ఆశ్రయించండి. ఆ ప్రభువు నిలిచే ఉన్నాడు. నిన్ను దీవించాలని, నిన్ను ఆశీర్వదించాలని, నిన్ను రక్షించాలని, నిన్ను నిత్యత్వానికి చేర్చాలని. మరి ఆ ప్రభువుని ఆశ్రయముగా చేసుకుని శరణు జొచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని, ప్రభు ఇంకా నిలుచున్నాడని గుర్తెరిగి ఇప్పుడే మీరు ప్రార్థించండి. దేవుడు మీ పరిస్థితులన్నిటిలో నుండి ఆయన విడిపించి మీ జీవితాలలో మేలు చేసే దేవుడు. అట్టి మేలులు ఈ ఉదయకాలం మనందరి జీవితాల్లో ప్రభు కలగ చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న ప్రతి కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి. ఎవరైతే శ్రమలలో, కష్టాలలో, ఇబ్బందులలో సతమతమైపోతూ, నలిగిపోతూ, ఇక మాకు పరిష్కారం లేదు అని భయాందోళనకు గురవుతున్నారు, వారందరి జీవితాల్లో ఈ ఉదయకాలం మీరు ఉన్నతమైన కార్యము చేయండి. మీరు నిలిచి ఉన్నారని వారు గుర్తెరిగి మిమ్మల్ని శరణుజొచ్చినట్లు, మీ ఆశ్రయములోనికి వచ్చినట్లు, మీ అందు విశ్వాసం ఉంచినట్లు, నేను లోకాన్ని జయించాను, మీరును లోకాన్ని జయిస్తారని సెలవిచ్చినట్లు అట్టి జయ జీవితాలు ప్రతి ఒక్కరికి మీరు కలగజేసి ఈ ఉదయకాలము బలహీనులైన వారందరినీ మీరు ముట్టి స్వస్థపరచి వారి జీవితాల్లో ఉన్నతమైన కార్యాలు చేసి మహిమ పొందమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.